కలసంలో నగలు తీయడానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంతకీ ఆ కలసంలో నగలు రాకపోవటంతో అక్కడ ఉన్న రామరాజు వాళ్ళ బావ అయితే ఏది నేను ప్రయత్నిస్తాను, ఖచ్చితంగా తీస్తాను అని చెప్పేసి అయితే ఆ చెంబులో చేపెడుతూ ఉంటాడు. ఇంతలో తన చెయ్యి అందులో ఇరుక్కుపోవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. బావా, ఈ చెయ్యి నాది ఇందులో ఇరుక్కుపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి బావా, నా చెయ్యిని తీయవా అని చెప్పేసి అయితే రామరాజు దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు. రామరాజు కూడా తన చెయ్యిని తీయడానికి, నగలు తీయడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎంతకీ రాకపోవటంతో అక్కడ ఉన్న వాళ్ళ బావ అయితే ఏడుస్తూ అలా కూర్చుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్, సాగర్, చందు వాళ్ళు అయితే నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ బావ మాత్రం అదేంట్రా మీరు అలా నవ్వుతున్నారు, నా చెయ్యిని ఇందులో ఇరుక్కుపోయింది తీయండ్రా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు, సాగర్, ధీరజ్ వాళ్ళు కూడా చాలా ప్రయత్నించడంతో ఎంతకీ రాకపోవటంతో అక్కడ ఉన్న రామరాజు వాళ్ళ బావ అయితే చాలా బాధపడుతూ అలా కూర్చుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే నా దగ్గర అయితే ఒక ప్లాన్ ఉంది, ఇదిగో ఈ కలసాన్ని కటింగ్ ప్లేయర్తో కోసేస్తే సరిపోతుంది కదా, అలా అయితే నగలు బయటకు వచ్చేస్తాయి, మీ చెయ్యి కూడా బయటకు వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి, భాగ్యం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే కటింగ్ ప్లేయర్ తేడానికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం అయితే ఆగమ్మాయి, ఏటి కటింగ్ ప్లేయర్తో కోసేస్తావా, అప్పుడు చెయ్యి గాని కట్ అయిపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే మరి ఏం చేయగలం, ఇంతకన్నా మరి ఇంకా ఏమీ చేయలేము, అందుకే నేను కోసేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదు లేదు, దీనికి ఇంకొక మార్గం ఆలోచిద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే ఇంకేం చేయగలం వదిన గారు, అదే చేయగలం కదా, మరి పూజకి నగలు కావాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం అయితే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పేసి అయితే అంటూ రామరాజు వాళ్ళ బావని ఆ చెంబుతో సహా అక్కడే పూజలో కూర్చుని పెడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బావ అయితే కలసంతో సహా ఆ పూజలోనే కూర్చ కూర్చొని ఆ పూజను పూర్తి చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు పూజను మొత్తం పూర్తి చేసేసి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ శుభం కలుగును గాక అని చెప్పేసి అయితే ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఇప్పుడు ఎలాగో తప్పించుకున్నారు, తర్వాత ఎలా తప్పించుకుంటారో నేను చూస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా భాగ్యం వైపు, వల్లి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం పెద్ద పులిని ఈ కుందేళ్ళు ఏం చేయగలవు అని చెప్పేసి అయితే చాలా కోపంగా నర్మదా, ప్రేమ వైపు చూస్తూ ఉండిపోతుంది.